Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీకర్ ద్వారా నిజస్వరూపం, పల్లవి నిజస్వరూపం తెలుసుకున్న పార్వతి ఇక శ్రీకర్ లాయర్ని తీసుకొచ్చి ఇక పల్లవి ఎలాంటిదో తెలియజేస్తాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక శ్రీకర్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్కి అయితే ఇక శ్రియ, ఏంటి శ్రీకర్ నాకు అసలు అర్థం కావడం లేదు, పల్లవి అలా మాట్లాడుతుందేంటి అని అంటూ ఉంటుంది. ఇక శ్రియ అయితే అప్పుడే పల్లవి గురించి నువ్వు పట్టించుకోకు, ఎందుకంటే పల్లవి నీ మీద కోపం లేదు, నా మీద కోపం ఉంది. ఎందుకంటే ఆ రోజు ఇక నేను నిన్ను ప్రేమించిన విషయం తెలియక తను నన్ను ప్రేమించింది. ఇక ఎంగేజ్మెంట్ కూడా జరిగింది కాబట్టి ఇక తను నిజంగానే నన్ను పెళ్లి చేసుకుంటా అన్న కలలు కన్నాయి. ఇప్పుడు నేను నిన్ను ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకోవడం ద్వారా నా మీద కోపం ఎక్కువగా పెంచుకుంది. ఆ పల్లవి గురించి ఆలోచించి ఇక ఆ పల్లవి నిన్ను చెడుగా చేస్తుంది. అలా నువ్వు తన మాటలు విని ఇక నువ్వు చెడుగా ప్రవర్తించకు. అమ్మ నాన్న ముందు నువ్వు ఇక అవని వదిన ఎలాగుందో అలాగే ఉండాలి. నువ్వు ఇంట్లో తన గురించి పట్టించుకోకు ఇక అని అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ అయితే శ్రీ అయితే సరే శ్రీకర్ అని అంటూ ఉంటుంది. ఇది ఇట్లుండగా కమల్ అక్షయ్ అయితే కార్లో ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక కమల్ అయితే ఏంటన్నయ్యా వదిన ఆ తప్పు చేసిందంటే నువ్వు నమ్ముతావా? అవని వదిన లేకుంటే ఇల్లంతా బోసిపోయినట్లుంది. అవని వదిన ఎలా ఎక్కడుందో ఏం చేస్తుందో కనిపిస్తే బాగుండు, అవని వదినని ఇంటికి తీసుకువెళ్తే బాగుండు అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే కార్లో. అప్పుడే అక్షయ్, ఏ కమల్ నువ్వు ఇలా మాట్లాడితే మాత్రం నేను ఈ కారు వదిలేసి ట్యాబ్ కట్టుకొని వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు. ఇక సరేలే అన్నయ్య అని కమల్ అంటూ ఉండడంతో అప్పుడే ఇక సరుకులు తీసుకొని రోడ్డుపై అవని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అవన్ని చూసిన కమల్, అన్నయ్య వదినన్నయ్య కారు ఆపన్నయ్య అని అంటూ ఉంటాడు. ఇక కమల్ అయితే అప్పుడే అక్షయ్ కారు పక్కకు పెట్టేసరికి ఇక కమల్ అయితే కారులోంచి దిగి అవని దగ్గరికి హడావిడిగా వెళ్తాడు. అప్పుడే అవని ఇక అవనిని చూసిన, అమ్మ ఇన్ని రోజులు ఎక్కడున్నావమ్మా, ఇంటికి పదమ్మా, నిన్ను చూడాలని ఆరాధ్య కూడా ఎంతగానో తప్పిస్తుంది, నువ్వు లేకుంటే ఆ ఇల్లంతా బోరుగా ఉంది, రా రామ్మ అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే ఇక లేదు కన్నయ్య, నేను ఆ ఇంటికి రాలేను కన్నయ్య, నేను తప్పు చేశానని అందరూ అనుకుంటున్నారు, ఆఖరికి ఈయన కూడా అనుకుంటున్నాడు. ఆ రోజు నేను అత్తయ్యని మెట్లపై తోసేసింది నేనే అని ఇక అత్తయ్య అనడంతో ఇక ఈయన కూడా నమ్మేశారు. కాబట్టి నేను ఏ రోజు ఇక తప్పు చేయలేదని తెలుసుకుంటారో ఆ ఇంట్లో వాళ్ళు, ఇక ఆ రోజే నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను, అప్పటి వరకు నేను ఆ ఇంటికి రాను అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే కమల్, నేను నాకు తెలుసు వదిన నువ్వు ఎలాంటి దానివో, ఇక నువ్వు నీ గురించి తెలుసు కాబట్టి చెప్తున్నాను, నువ్వు రా రావదినా అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే ఇక అవని అయితే లేదు కన్నయ్య, నేను ఆ ఇంటికి రాలేను, ఇక మీరు కూడా నేను తప్పు చేశానని అనుకుంటున్నారా అని ఇక అక్షయ్ని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ రోజు కళ్ళారా చూసాం కదా, అమ్మ కళ్ళు నమ్ నిజమే కదా, కళ్ళతో చూసింది కదా, అమ్మ చెప్పింది నిజమే కాబట్టి నేను నమ్ముతున్నాను అని ఇక అక్షయ్ అనడంతో ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కమల్, ఏంటన్నయ్య మీరు కూడా అలానే మాట్లాడుతున్నారు, వదిన గురించి నీకు తెలుసు కదా అన్నయ్య అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. ఇక పద మనం వెళ్దాం, లేట్ అవుతుంది అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక కమల్ అయితే ఇక చాలా బాధపడడం చూసి అవని ఏదో ఒకరోజు నిజం తెలుస్తుంది కమల్, నేను ఆ ఇంటికి వచ్చే రోజు కూడా వస్తుంది, త్వరలోనే ఇది ఎవరు చేశారో, ఈ ఇంట్లో ఇలా కారణానికి కారణం ఎవరో అన్నీ తెలుసుకున్నాకే నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను అని ఇక అవని అంటూ ఇక కమల్నైతే సరే కమల్ అనే బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కమల్ ఇక అక్షయ్ అయితే కారులో వెళ్ళిపోతారు. ఇక అవని అయితే చాలా బాధపడుతుంది. అక్షయ్ అన్న మాటలే గుర్తుకు చేసుకుంటూ, ఏంటి అక్షయ్ కూడా నన్ను నమ్మలేడు, ఎందుకంటే నేను తప్పు చేశానని అక్షయ్ కూడా అనుకుంటున్నాడు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఇక అవని అయితే. ఇక అవని సరుకులు తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇక కమల్ అయితే చాలా బాధపడతాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో చాలా విసుగ్గుంటా విసుక్కుంటూ ఉంటాడు ఇక కమల్ అయితే. అప్పుడే అది చూసి పార్వతి, ఏంట్రా కమల్ ఏం చేస్తున్నావు అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే, అన్నయ్య ఏం చేస్తుండో అన్నయ్యకి అర్థం కావడం లేదు, అన్నయ్యని చూస్తే నాకు చాలా కోపంగా ఉంది అని కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఇక శ్రీకర్ కూడా వస్తాడు. ఏంటి కమల్ ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. అన్నయ్య ఈరోజు ఏం చేశాడో తెలుసా, అన్నయ్య వదిన రోడ్డుపై వెళ్తూ ఉండగా మాకు కనిపించింది, అన్నయ్యని ఇంటికి తీసుకువద్దాం అని అంటే అన్నయ్య వినడం లేదు, ఆఖరికి ఆ వదిన తప్పు చేసిందని అన్నయ్య కూడా అన్నాడు. పాపం అవని వదిన ఎంతగా బాధపడిందో, అవని వదిన వచ్చే రోజే ఇంటికి వస్తానని ఇప్పుడు రానని చెప్పింది. అన్నయ్య నిజంగానే అమ్మ చెప్పిన మాట నమ్మేశాడు. ఇక అన్నయ్య కూడా నేను నమ్మానని వదినకి చెప్పాడు. ఆ ఆ టైంలో వదిన ఎంత బాధపడిందో నాకు తెలుసు అని ఇక కమల్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ ఆలోచించి ఎలాగైనా వదినని ఇంటికి తీసుకువచ్చేలా చేయాలి, ఈ పల్లవి నిజ స్వరూపం ఇంట్లో తెలిసేలా చేయాలి, ఆఖరికి అన్నయ్య కూడా ఇలా అనుమానించడం అయితే నాకైతే త భయ బాధగా ఉంది, అసలు వదినని చూసే చాలా బాధగా ఉంది, ఎలాగైనా ఈ పల్లవి నిజ స్వరూపం తెలియాలి అని ఇక శ్రీకర్ అయితే తన మనసులో అనుకుంటాడు. వెంటనే శ్రీకర్ తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీయ శ్రీకర్ దగ్గరికి వస్తుంది. ఏంటి శ్రీకర్ ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఇక ఏమిటికి ఏం ఆలోచిస్తున్నావు, ఇంటికి వచ్చింది మనం ఎందుకో నీకు తెలుసు కదా, ఎలాగైనా ఈ పల్లవి గురించి బయట పెట్టాలి, పల్లవి నిజ స్వరూపం ఎలా తెలియాలి అని ఆలోచిస్తున్నాను అని ఇక శ్రీయతో అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే ఇక శ్రీయ ఏదో ఒకటి ఆలోచించు శ్రీకర్, నాకు కూడా అవని అక్క బయట ఉండడం చాలా బాధగా ఉంది, ఇంత పెద్ద కుటుంబం ఉన్న తను ఒంటరిగా ఉండడం అయితే చాలా బాధగా ఉంది అని శ్రీయ కూడా అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్, దాని గురించే ఆలోచిస్తున్నాను. అవని వదినని ఎలాగైనా ఇంటికి తీసుకువచ్చేలా చేస్తాను అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీకర్కి అయితే ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ రోజు అన్నయ్య ఇక ఆస్తులపై అన్నయ్య పేరు మీదే అంతా పేపర్ ఇక డాక్యుమెంట్ చేయించిందని వదిన అందరూ అనుకున్నారు కదా. ముందుగా ఆ లాయర్ దగ్గరికి వెళ్ళి నిజ నిజాలు తెలుసుకొని ఆ లాయర్ని తీసుకువచ్చే ఈ ఇంట్లో అవని వదిన ఏ తప్పు చేయలేదు, కావాలనే ఈ పేపర్స్ మార్చారని అని ఇక తన ద్వారానే నిజం చెప్పిస్తే ఇంట్లో వాళ్ళు నమ్ముతారు. ఆ తర్వాత పల్లవి నిజస్వరూపం తెలుసుకుంటారు అని శ్రీకర్ చెప్తూ ఉంటారు శ్రీయకైతే. అప్పుడు శ్రీయ, మంచి ఆలోచన శ్రీ, నువ్వు చెప్పింది నిజమే. ముందుగా ఆ లాయర్ దగ్గరికి వెళ్ళి ఆ లాయర్ ద్వారానే ఇంట్లో నిజం చెప్పియాలి. ఇక ఆ తర్వాత ఇంట్లో పేపర్లు ఈ పే లాయర్ చేయించిన పేపర్లు ఒకేలా ఉండాయా లేక వేరువేరుగా ఉన్నాయో తెలుసుకోవాలి అని ఇక అంటూ ఉంటుంది శ్రీ. అప్పుడే ఇక శ్రీకర్ అయితే లాయర్ని కలవడానికి లాయర్ దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక శ్రీకర్ని చూసిన లాయర్, ఏంటి శ్రీకర్ అని అంటూ ఉంటాడు. నేను ఒక నిజం అడుగుతాను, చెప్పాలి. ఆ రోజు మా అవని వదిన అసలు ఆస్తి పేపర్లు ఎవరి పేరు మీద రాసింది, అసలు ఎవరి పేరు మీద రాయలేదు అనేది నాకు కావాలి అని శ్రీకర్ ఇక లాయర్ని అయితే బెదిరిస్తాడు. అప్పుడే లాయర్, ఆ రోజే అవని గారికి చెప్పాను కదా, నేను తప్పు చేశాను, డబ్బుకి లొంగిపోయాను, నాకు కొంతమంది డబ్బులు ఇస్తే నేను ఆ పేపర్లని ఇంకో పేపర్లు కూడా రెడీ చేసి అవని వైపు ఒక పేపరు ఇంకా వైపు ఇంకో పేపర్లు రెడీ చేశాను. ఇక వాళ్ళ ద్వారా రెండు పేపర్లు రెడీ రెడీ చేయవలసి వచ్చింది. అందులో అవని చెప్పింది ఎలా అంటే అక్షయ్ పేరు మీద ఆస్తులు ఉండకూడదు, ఇక మిగతా కమల్ శ్రీకర్ల పేరు మీదే ఆస్తులు ఉండాలని చెప్పేసింది. ఇక మీ పేరిటే ఆస్తులన్నీ రాయించింది అని ఇక లాయర్ చెప్పడంతో ఇక శ్రీకర్ అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. వెంటనే ఈ నిజం మా ఇంట్లో నువ్వే చెప్పాలి, అలా అయితేనే ఇంట్లో వాళ్ళు అవని వదిన ఏ తప్పు చేయలేదని పల్లవి ఇదంతా చేసిందని తెలుసుకోవాలి, మీరు ఒక్కసారి మా ఇంటికి వస్తారా అని శ్రీకర్ లాయర్ని అనడంతో లాయర్ సరే అని ఇక శ్రీకర్ వెంబడి ఇక ఇంటికైతే వస్తాడు. శ్రీకర్ అయితే ఇక లాయర్ని తీసుకొని ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక లాయర్ని చూసిన పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఈ శ్రీకర్ ఏంటి ఆ లాయర్ని తీసుకొస్తున్నాడు, లాయర్ ద్వారా నిజం చెప్పిస్తాడా ఏంటి, ఇక నా నిజ స్వరూపం బయట పెడతాడా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది ఒక ప ఒక పక్క పల్లవైతే. ఇక ఇంట్లో వాళ్ళంతా శ్రీకర్ని చూసి ఒకసారే షాక్ అయిపోతారు. అప్పుడే ఇక శ్రీకర్ అయితే, అవును పల్లవి, నీ దగ్గర ఆ రోజు ఆస్తి పేపర్లు ఉన్నాయని చెప్పావు కదా, ఆ పేపర్లు ఇటివ్వు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే కమల్ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక పల్లవి అయితే, నా దగ్గర ఆస్తి పేపర్లు ఎక్కడున్నావో తెలీదు, నాకు గుర్తుకు లేదు, అసలు నా దగ్గర ఉన్నాయా లేవో కూడా తెలీదు అని పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్కి ఇక కమల్ అయితే అవును నా దగ్గర ఆ పేపర్లు ఉన్నవి, నేనే దాచిపెట్టాను అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. వెంటనే కమల్ తన రూమ్లోకి వెళ్ళి ఇక ఆ ఆస్తి పేపర్లు తీసుకొని వస్తాడు. ఇక అవి తీసుకువచ్చినాక లాయర్ని, లాయర్ గారు ఈ పేపర్లు ఇక మిగతావి నా దగ్గర ఉన్నాయి, అవి కూడా తీసుకువస్తాను, ఆ పేపర్లు చూడండి అని ఇక అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే శ్రీకర్ తీసుకొచ్చిన పేపర్లు ఇక అవని తీసుకు చేపించింది కదా, ఇక అవని పేపర్లు ఇవి తీసుకువచ్చి చూపిస్తారు. అప్పుడే ఇక లాయర్ని, లాయర్ గారు మీరు నిజం చెప్పాలి, ఆ రోజు అవని వదిన అసలు ఎవరి పేరు మీద ఆస్తులు రాయించింది, అంతా అక్షయ్ అనే పేరు మీదే రాయించిందా, ఏం రాయించిందో చెప్పాలి అని ఇక శ్రీకర్ చెప్పడంతో లాయర్ అయితే నన్ను క్షమించండి అమ్మా, నేను తప్పు చేశాను, ఈ పల్లవమ్మ డబ్బులు ఇవ్వడంతో పల్లవి వాళ్ళ నాన్న ఇద్దరూ కలిసి నా దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చారు. ఇక వాళ్ళు కూడా వేరే పేపర్ రెడీ చేయమని చెప్పారు. వాళ్ళేమో అక్షయ్ పేరు మీదే అంతా ఆస్తి రాసినట్లు డాక్యుమెంట్ తయారు చేయమని చెప్పారు. వాళ్ళు చెప్పినట్లుగా నేను ఆ పేపర్లు రెడీ చేశాను. మళ్ళా అవని అమ్మ చెప్పింది అయితే ఇక మొత్తం శ్రీకర్ కమల్ పేరు మీద రాయించమని చెప్పింది. అక్షయ్ పేరు మీద కొంత ఆస్తి కూడా వద్దని చెప్పింది. ఇక దాని ద్వారా అక్షయ్ పేరు మీద రాయకుండా కమల్ శ్రీకర్ పేరు మీద ఒక పేపర్ డాక్యుమెంట్ తయారు చేశాను. కానీ ఇక ఇక్కడికి వచ్చాక ఇక ఈ పేపర్లు మరి ఏం చేస్తుందో నాకు తెలీదు. కానీ ఇక పల్లవి అయితే ఇక అక్షయ్ పేరు మీదే మొత్తం ఇక డాక్యుమెంట్లు తయారు చేసేలా చేసింది అని ఇక లాయర్ చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక చూసావు కదమ్మా, అసలు వదిన మొత్తం మొత్తం ఆస్తి ఇక నా పేరిట కమల్ పేరిట చేయించింది. కానీ ఈ పల్లవేమో అక్షయ్ అనే పేరు మీద ఒక డాక్యుమెంట్ తయారు చేసింది. అంటే ఇప్పుడు అవని వదిన తీసుకొచ్చిన పేపర్లు చేంజ్ చేసి ఈ పల్లవే అక్షయ్ అన్న మీద రాయించిన డాక్యుమెంట్ మీకు చూపించింది. ఇక అవని వదిన మొత్తం ఆస్తి అక్షయ్ అన్న పేరిట రాసిందని ఇక నిరూపించింది. ఇదంతా ఈ పల్లవే చేసింది. ఇప్పుడైనా లాయర్ ద్వారా అర్థమైందా అని ఇక ఆ పేపర్లు అవని వది అవని చేయించిన పేపర్లు అయితే ఇక శ్రీకర్ అయితే వెంటనే పార్వతికి చూపిస్తాడు. ఇక పార్వతి అయితే ఆ పేపర్లు చూసి షాక్ అయిపోతుంది. ఏంటి లాయర్ గారు మీరు చెప్పేది నిజమా అని పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవును నిజంగానే ఆ అవని ఇక శ్రీకర్ కమల్ పేరిటే రాయించింది, అక్షయ్ పేరు మీద ఒక్క రూపాయి కూడా ఆస్తి ఉండకూడదని చెప్పింది అని చెప్పడంతో ఇక ప పార్వతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి నేను తప్పు చే అవనిని నేను అనుమానించానా అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ అవునమ్మా నిజంగానే ప అవని వదిన ఏ తప్పు చేయలేదు, అవని వదిన ప్రతిసారి మోసపోయింది, ఈ పల్లవే ఇదంతా చేసింది, ఆ రోజు మెట్లపై నుంచి కూడా నిన్ను తోసేసింది ఈ పల్లవే, తను తనలాంటి శారీ కట్టుకొని మెట్లపై నుంచి ఇక నిన్ను నెట్టేసింది. ఆ నింద అవని వదినపై వేసింది. అవని వదినని బయటికి పంపించాలని ఇదంతా చేసింది ఈ పల్లవే అని ఇక చెప్పడంతో ఒక్కసారే షాక్ అయిపోతుంది పార్వతి అయితే. ఇక శ్రీకర్ ద్వారానైతే పల్లవి నిజస్వరూపం తెలుసుకుంటారు ఇక పార్వతి ఇంట్లో వాళ్ళంతా. ఇక అవనినైతే ఇంట్లోకైతే తీసుకువస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.